ఓకే శ్రావణి కూతురా, నీకు కూడా సంక్రాంతికి నాకు ఇష్టమైన గిఫ్టే
గిఫ్ట్ ఇస్తున్నా, నీకు ఇచ్చేస్తున్నా.
నాకు నచ్చేసింది.
ఇచ్చేస్తున్నాను. ఓకే,
కూతురు అంటే ఇష్టం అన్నమాట.
ఇందులోకి
బాగున్నాయి. సాని ముఖానికి అలా ఎలెట్టుకుంది కదా, బాగున్నాయి.
దీనికి ఇది లేదు కదా. ఓకే, చిన్న లేట్ అవుతుంది, పర్లేదు.
ఇద్దరికే ఇస్తున్నారా? చెరుకు చేత ఇచ్చేస్తుంది.
ఒకరికైతే పోయినాయి, ఒకరికైతే.
ఇది తీయడం ప్రాబ్లం, ఇది పట్టుకో. ఇగో శ్రావణి, నీ ముఖానికి బాగుంటాయి.
ఈ మూత అయితే ఏదో ఇచ్చేసింది,
ఓకేనా?
Thank you aunty.
ఇంకోటి తెస్తుందా? ఉండు ఉండు.
నచ్చాయా? అది పెట్టుకొని చూద్దాం ఎలా ఉన్నాయో ఏంటో. మీ అమ్మమ్మ తాతయ్య ఆనందిస్తున్నారా?
కట్ చేసాను.
పెట్టుకోండి ఈసారి. మళ్ళీ అక్క, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అర్థమైపోయింది. నీకు నచ్చుతుందో లేదో తెలియదు, నేనైతే ఇస్తున్నాను. ఆల్రెడీ నువ్వు చూసినయ్యే మెరుస్తున్నాయి, కాకపోతే ఇప్పుడు చూడు నచ్చాయా లేదా చూసుకో, ఇలా పెట్టి చూసుకో. కరెక్ట్ దగ్గర చూపియ్యా.
చూపించు. ఇలాగిచ్చా.
సంతోషం పడిపోతుంది మీ అక్క.
బాగున్నాయా? ఎప్పుడు పెట్టుకో మరి.
ఏడుచుకో మళ్ళీ ఏడుస్తున్నావే.
ఎందుకు అయ్యే వద్దు.
అయ్యో బిల్ల, అలాగే అలాగే బిల్లే.
ఇదిగో ఫ్రెండ్స్, మా సిస్టర్కి నేను ఇచ్చిన గిఫ్ట్ అనమాట. స్మాల్ గిఫ్ట్ అయినా కూడా ఆవిడ ఎమోషన్ అయిపోతుంది. ఇదిగో పెట్టుకో.
అన్నయ్య ఇంటి గుమ్మానికి రావద్దు అన్నారు.
చేసే మీరు చేసిన పనులు అలాంటివి.
నువ్వే
ఇంకెందుకులే, ఇంకా అవన్నీ ఎందుకులే, ఇంకా అయిపోయి
ఇంకా ఇవన్నీ వదిలే, ఇంకా మామూలు.
అమ్మలాగా నువ్వు సేద తీస్తున్నావు.
ఈ లోపు పెట్టేసుకో నువ్వు.
పేరేసుకో.
చెవులు కెట్టేసుకో, ఇందులో కెట్టేసి
ఇద్దా దీని సర్ప్రైజ్
ఇదిగో.
బెస్ట్ చాలు.
ఇంకా ఉందా?
ఇంకా ఉన్నాయి తేవాలి, ఇంకా ఆరలేదు.
ఇంకో ట్రిప్కి.
గోరు పెండగోరు అన్నయ్య
అన్నయ్య
అవసరం
మొత్తానికి నేనే రాసేస్తాను.
శ్రావణి హ్యాపీయా నీకు?
హ్యాపీ ఆంటీ.
నచ్చాయా?
ఉందా?
నచ్చాయి.
వన్
పర్లేదు, బాగున్నాయి, నీకు కరెక్ట్ సూట్
తెచ్చి
ఉంచమన్నారా?
అయ్యాయి.
అయితే రమేష్ గారు అంటే తెచ్చి ఇచ్చేస్తాను.
అక్క నచ్చాయా?
నచ్చే.
బాగున్నాయి నీ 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 మోడల్
ఫోన్లో అయితే మంచిదే.
ముఖానికి సరిపోయాయి.
సూపర్.
మకానికి బాగున్నాయి.
ఈ ఎప్పుడు నేను ఎక్కువ పెట్టుకుని ఇయ్యే దోడలు ఉండవు కానీ అరగవు,
ఏయ్, ఎక్కడ పెట్టాము?
ఆ అమ్మకి అయ్యే ఇష్టం ఇష్టం.
ఏవి అరగవు, సేమ్ అంతే ఉంటాయి.
బాగున్నాయి.
తర్వాత నాకు ఇష్టమైన అన్నిట్లో ఈ చిన్నయ్యే ఎక్కువ వాడేదాన్ని నేను. ఓకే, హ్యాపీ కదా? ఏం నవ్వండి ఒకసారి. మా ఇంట్లో లక్ష్మీదేవులు.
ఎవరా?
ఇదిగో వాళ్ళ అమ్మ ఎక్కువ నవ్వుతుంది చూడండి, వాళ్ళ ఆనందం చూడండి. ఇదిగో వాళ్ళ తాతయ్య. బాగున్నాయా నవీను?
సిగ్గుపడిపోతా.
ఆడికి.